హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ మరొక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. చాలా రోజులు అవుతుంది నేను వీడియో చేయక, కొన్ని హెల్త్ ఇష్యూస్ ప్రాబ్లం వల్ల అయితే చేయలేదండి. దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పటి నుండి కంటిన్యూగా వీడియోలు అయితే మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా తెలియజేసే ప్రయత్నం నేను తెలియజేస్తాను. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మరోసారి రేవంత్ రెడ్డి గారు అయితే గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఇక కొత్తగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎవరైతే మరి అప్లికేషన్ చేసుకున్నారో అర్హత కలిగిన వారందరూ కూడా అలర్ట్ అండి. ఆధార్ కార్డులో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో అదైతే ప్రామాణికంగా తీసుకోలేదు, ఇక సరిపోదు అని UIDAI వారు చెప్పారనమాట. ఆధార్ కార్డులో గతంలో దాన్ని ప్రామాణికంగా తీసుకొని 57 సంవత్సరాలు నిండిన వారందరికీ ఆసరా పెన్షన్లు అయితే వచ్చాయి. ఇప్పుడు వాటిని చెల్లాయని చాలా కేసుల్లో కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, చాలా డేట్ ఆఫ్ బర్త్ సంబంధించి అవి పనిచేయవని చెప్పేసి కేసులు తీర్పులు కూడా ఇచ్చారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆధార్ కార్డుకు సంబంధించి ఇప్పుడు రేషన్ కార్డులు మరి ప్రజా పరిపాలనలో ఇచ్చాం కదా, మరి ఏ రకంగా అందుబాటులో ఇస్తారా ఇవ్వరంటే మరోసారి ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎంతోమంది ఉన్నారు లెక్క తీయడానికి అప్లికేషన్లు అయితే ఆల్రెడీ డేటా ఎంట్రీ 17 తారీఖు కూడా అయిపోయింది కాబట్టి మొత్తానికి లిస్ట్ అయితే ప్రభుత్వానికి అయితే చేరబోతుంది. ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి మరోసారి కొత్తగా అప్లై చేసుకోవడానికి నోటిఫికేషన్ కూడా విడుదల చేయబోతున్నారు. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏ కార్డులు మరి చెల్తాయంటే ఆధార్ కార్డులు తప్ప మిగతా ఓటర్ కార్డు కావచ్చు ప్రామాణికంగా ఉంటుంది. ధృవీకరణ పత్రం క్యాస్ట్ ఇన్కమ్ ఏదైతుందో అది కావచ్చు. గతంలో దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా 10 లక్షల వరకు అయితే ఆసరా పెన్షన్లు కూడా మంజూరు అయితే చేశారు. ఇక కొన్ని విశ్వవిద్యాలయాలు, కళాశాలలు, SSC 10th మెమోలు ఉంటాయి కూడా, వాటిలో కొందరికి డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదా, చాలా వరకు అవి ప్రామాణికంగా తీసుకొని వాటిని ఆధారంగా చేసుకొని అయితే మనకు ఆసరా పెన్షన్లు ఇస్తున్నారనమాట. పాన్ కార్డు, పాస్పోర్ట్ సంబంధించి ఇవి మస్ట్ అండ్ షుడ్గా వాటిని ఇంకా వికలాంగులకు సంబంధించి సదరం సర్టిఫికేట్లు కూడా అందిస్తుంటారు కాబట్టి అందులో డేట్ ఆఫ్ బర్త్ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇవన్నీ కూడా చెల్లాయని చెప్పడం అయితే జరిగింది. సో ఇవి ఆసరా పెన్షన్లకు సంబంధించి వీటిని అయితే ఏదో ఒక దాన్ని ప్రూఫ్ అయితే ఉంచుకోండి, అన్ని అవసరం లేదు, ఒకడున్నా సరిపోతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏదైతే డిసెంబర్ మంత్ పెన్షన్ అయితే ఇచ్చారో ఇప్పుడు మనకు ఈ నెల దాదాపు 19 తారీఖు అయితే వచ్చేసింది. ఇక మిగతావి పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట. ఇక పెన్షన్లు అనేది మరి అకౌంట్లో వేస్తారు, పాత పెన్షన్లు తప్పకుండా 2-3 రోజుల్లో అని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయండి సోషల్ మీడియాలో. అవి ట్రెజరీ సంబంధించి రిలీజ్ అయ్యి మీ అకౌంట్లో ఏ డబ్బులు అవుతున్నాయో అవి జిల్లా కలెక్టర్లు ఆయా అధికారుల చెంతకైతే వెళ్ళిపోయాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ నెల మనకు వృద్ధులకైతే 2016 రూపాయలు, ఇక మిగతా వారికి 4016 రూపాయలు అయితే ఇస్తున్నారు. చాలా మంది ఆ సోషల్ మీడియాలో ప్రచారం అయితే జరుగుతుంది, కొత్త పెన్షన్లు ఇస్తారు, లేదంటే కొత్తగా ఏదైతే మరి చేయూత పెన్షన్ ఉంది కదా అవి పెంచి ఇస్తారనే వాదనలు అయితే వస్తున్నాయి. అవి అయితే అంటున్నారు, కానీ నమ్మకండి. ప్రస్తుతానికైతే తెలంగాణలో ఈ పెన్షన్లు కావచ్చు, కొత్త పెన్షన్లు కావచ్చు, పెంచినవి మనకు మార్చి నెల లేదా ఏప్రిల్లో కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే అప్పటికే ఈ లెక్కలు అనేది పూర్తి స్థాయిలో పూర్తి ముగిస్తుంది కాబట్టి బడ్జెట్ అనేది రూపొందించబోతున్నారు. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి మనకు 2-3 రోజుల్లో అయితే గుడ్ న్యూస్ అయితే వినబోతుందండి. సో ఇది ఆసరా పెన్షన్లకు సంబంధించిన అప్డేట్. వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. Thanks for watching.